హైడ్రా ఈ పేరు వినగానే ఈ హైడ్రా అనేటువంటి చర్య తెలంగాణ రాష్ట్రంపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుంది అనేటువంటి విషయం గురించి చర్చించడానికి ఈరోజు మనతో పాటు
గత పాలకుల నిర్లక్ష్యం వలన
ఇప్పుడు ఆ తప్పు ఎవరిదంటావు సీను? అసలు అక్రమ కట్టడాలు అంటే మీ ఉద్దేశం ఏంటి?
వాళ్ళు లేరని చూసే గులగొట్టడం జరిగింది. కొంతమంది రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి కోసమే వాళ్ళను.
హైడ్రా విషయంలో ఒక చిన్న కరెక్షన్. అది యాక్చువల్గా హైడ్రా కాదు, దానికి ఇంకొకటి పదం దాంట్లో ఇంకో మార్చాల్సిన అవసరం ఉంది. దాన్ని I drama అని పిలవాలి మనం. హైడ్రా అని చెప్పి I drama create చేయడానికి మనోన్ మైండ్ సెట్ ఎట్లా ఉందంటే వాళ్ళ తాతల కాలంలో నుండి ఇంకా మనం పటేల్గిరిలోనే ఉన్నాం. హైడ్రామా ఇది హైడ్రా కాదు, ఒక I drama. వాళ్ళకి ఏ కాన్సిస్టెన్సీకి ఏ లీడరు, ఏ ఎమ్మెల్యే, ఏ కాంగ్రెస్ నాయకుడు పోయినా ఇలా జనాలు ఎదిరిస్తున్నారు. వీళ్ళు డ్రామా క్రియేట్ చేస్తున్నారు. డ్రామా మేం కాదు క్రియేట్ చేసేది, హైడ్రా పేరుతోని మీరు జనాలను మోసం చేసి మీరు హైడ్రా పేరుతోని ఇలా చెరువు చుట్టూ ప్రాంతంలో ఉన్న జోన్ను కాన్స్టిట్యున్సీలో ఏ మండలంలో ఎక్కడికి వెళ్ళినా మీరు వెళ్ళి అడగవచ్చు. చెరువులను పునరుద్ధరణ చేసిన ప్రభుత్వం ఏది ఉందంటే మేం చేసినాం. నువ్వు నిజాయితీ గుల్లగొడుతున్నావు, ఆదివారం ఎందుకు గుల్లగొడుతున్నావు? ఏం రైట్ ఉంది నీకు? ఎవడు గుల్లగొట్టడానికి హక్కిచ్చిండు నీకు? మేము కట్టించిన డబుల్ బెడ్రూమ్లకు తీసుకుపోయి వాళ్ళ నన్ను పేదలకు వాళ్ళు ఉండడానికి కూడు గూడో నీడ ఏర్పాటు చేయి. నువ్వే దేవుని అవుతావురా నాయన, ఇప్పుడు దయ్యమైనవు, రాక్షసునమైనవు నువ్వే. సుందరీకరణ చేయడం వేరు, కూల్చగొట్టడం వేరు. నీ రాజ్యం ఎట్లా నడుస్తుందంటే నువ్వు చెప్పింది శాసనం. శివగామి లేకున్నావు, శివగామి లేక నీ మాటే శాసనం, నీవు చెప్పిందే చట్టం అనే కిందికి నడుస్తుంది. ఇది మార్చుకోవాలి రేవంత్ రెడ్డి, చెప్తున్నా నేను బరాబర్ మా పార్టీ తరఫున. బీఆర్ఎస్ ఉన్నన్ని రోజులు తెలంగాణ పుట్టిందే బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఉన్నన్ని రోజులు నువ్వు తెలంగాణ ప్రజలను నువ్వేం చేయలేవు. తెలంగాణ ప్రజలతో పోరాడడానికి బీఆర్ఎస్ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది.
ఫ్రీ బస్ అయిందా కాలేదా?
కానీ చెప్తా.
అయింది. రుణమాఫీ అయిందా కాలేదా? మీ లెక్క మాటలు చెప్పి మేము తప్పించుకుంటున్నాం కాదు, ఇంటికో ఉద్యోగం అని మేము తప్పించుకుంటున్నాం కాదు.
హైడ్రా పనితీరు ఏ రకంగా ఉంది, దానివల్ల ఎవరికి మేలు అనేది దానిపైనే ప్రధానంగా చర్చిస్తే బాగుంటుంది. అనేక అక్రమ కట్టడాలు మూలంగా ఈరోజు అనేక ఉన్నాయి కాబట్టి 111 జీవోను కూడా హైడ్రా పరిధిలోకి తీసుకొచ్చి అక్కడ అన్నింటిని కూడా వాటిని కూడా మన మొత్తం అక్రమ కట్టడాలు అన్ని కూడా కూల్చివేయాలని చెప్పని మేము హైడ్రాకు సపోర్ట్ చేస్తూ ఉన్నాం.
హైడ్రా వల్ల నష్టపోయేటువంటి పేదల పరిస్థితి ఏంటి?
ఇళ్లను కూల్చేస్తామంటే మాత్రం సిపిఎం పార్టీగా మేము ఊరుకునే ప్రసక్తి ఉండదు.
అనేది పెద్ద డ్రామా ఇది రాష్ట్రంలో.
భారత రాజ్యాంగ నిర్మాత రాసిన వ్యక్తి ప్రతి ఒక్కరికి ప్రతి నువ్వు ఒక మనిషిని చంపి పాట పెడితే నేరం కాదా?
దమ్ముంటే హైడ్రా అని పాత బస్తీకి రమ్మనని వాళ్ళు పోతలేరు.
ఈ మూసి సుందరీకరణ కాంట్రాక్ట్ ఇచ్చినావు లేదా తెలంగాణలో ఎవరు కాంట్రాక్టర్?
ఈ మూసి సుందరీకరణ ఇచ్చారు కాంట్రాక్ట్ 1.5 లక్షల కోట్లు అయితే
కేసీఆర్ కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్ళందరూ దోపిడీ పెట్టినట్టేగా. మీరు రేటు నిర్మాణం కోసం
మీకు అవకాశం ఇచ్చిన ఒకసారి.
ఇప్పుడు మూసి సుందరీకరణ అని చెప్పి 1.5 లక్షల కోట్లు పెట్టారు. ఈ 50 కిలోమీటర్లకు 1.5 లక్షల కోట్లు ఏ రకంగా అయితే దోపిడీ.
మేమేం చేస్తున్నాము?
బ్యాంకులు
ఏం చేయలేరు,
టెండర్
లోన్లు తీసుకొని కట్టుకున్నారు
ఏం లేదు.
ప్రక్రియలోనే దోపిడీ జరిగిందట.
ఇల్లు. లోన్లు ఈఎంఐ ఎవరు కట్టాలి?
మీరు దోపిడీ చేసింది ఎక్కడ అని?
మీరు చేసింది ఏం లేదు.
మీరు దోపిడీ చేసింది అంత.
గాడిద గుడ్డు.
ఈరోజు ఒకటే ఆయన కేసీఆర్ చెప్పలేడా? నీకు తెలుసో తెలియదు, ఒకసారి చూసుకో.
ఎవరి ప్రభుత్వం?